హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే. మన ప్రజావాణి ఛానల్ వ్యూవర్స్ అందరికీ నమస్కారం. ప్రస్తుతం మనం ఉన్నటువంటి తెలంగాణలో చెప్పుకోదగ్గ ప్రసిద్ధ ఆలయాలు ఎన్నో ఉన్నాయి. సో దాంట్లో మనము చెప్పుకోదగ్గ ఆలయం కొమరవెల్లి మల్లికార్జున స్వామి ఆలయం వద్ద మనం ఉన్నాం. సో ఆలయం యొక్క విశిష్టత, ఆలయం యొక్క ప్రత్యేకతలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పూర్వం ఇక్కడ కుమారస్వామి కొంతకాలం తపస్సు చేశాడని, అందుకే ఈ ప్రాంతానికి కుమారవెల్లి అనే పేరు వచ్చి కాలక్రమేణా కొమరవెల్లి అయ్యిందంటారు. పరమశివుడు ఇక్కడ తన భక్తులను కాపాడడానికి వీరశైవ మతారాధకులైన మాదిరాజు, మాదమ్మ ఈ దంపతులకు కుమారుడై జన్మించి తన మహిమలతో మొక్కులను భక్తులను కాపాడడని క్షేత్ర పురాణం. తర్వాత కూడా తన భక్తుల రక్షణార్థం ఇక్కడే కొలువు తీరారు. భక్తుల చేత ఆప్యాయంగా కొమురవెల్లి మల్లన్నగా పిలువబడే ఈ మల్లికార్జున స్వామి ఇక్కడ శివుడికి సాధారణ ప్రతిరూపమైన లింగ రూపంలో కాక గంభీర ఆకారంలో నిలువెత్తు విగ్రహంగా దర్శనమిస్తారు. దేవీరుడు యాదవ కులానికి చెందిన గొల్లకేతమ్మ, అదేవిధంగా లింగ బలిజ కులానికి చెందిన మేడలమ్మ స్వామికి ఇరువైపులా దర్శనమిస్తారు. మట్టితో చేసిన ఈ విగ్రహం సుమారు ఐదు వందల సంవత్సరాల క్రితం చేయబడ్డది. కాలక్రమేణా భక్తుల రాక మొదలై రాను రాను అధికం కావడంతో దేవాలయంలో ఉన్న మండపాలు విస్తరించబడ్డాయి. సత్రాలు, అదేవిధంగా నూతన కట్టడాలు నైపుణ్యం చెందాయి. కొమురవెల్లి మల్లన్న స్వామిని బండ సొరికల్లో వెలిసిన దేవునిగా కీర్తిస్తారు. సుతిమాను గుండు మీద త్రిశూలం ఉంటుంది. అదేవిధంగా దాని ప్రక్కనే రేణుక ఎల్లమ్మ దేవాలయం కూడా ఉంటుంది. ఈ దేవుని ఎక్కువగా కుర్మలు, గొల్లలు, అదేవిధంగా కాపు వాళ్ళు కూడా పూజిస్తూ ఉంటారు. గుడి ఎదురుగా గంగిరేని వృక్షం ఉంటుంది. అదేవిధంగా ఈ ఆలయానికి పదిహేను కిలోమీటర్ల దూరంలో కొండపోచమ్మ దేవి ఆలయం కూడా ఉంటుంది. మల్లన్న ఆలయానికి వచ్చినా ఇక్కడికి కూడా తప్పకుండా వస్తుంటారు, దర్శనం చేసుకుంటారు. ఇక్కడ జాతర అదే విధంగా జనవరి నెలలో మకర సంక్రాంతి రోజున ప్రారంభమై ఉగాది వరకు ప్రతి ఆది అదే విధంగా బుధవారాలలో కొనసాగుతూ ఉంటాయి. సంక్రాంతి పండుగకు ముందు కళ్యాణోత్సవం జరుగుతుంది. పండుగ తర్వాత వచ్చే మొదటి ఆదివారం రోజున జంట నగరాల నుంచి లక్షల సంఖ్యలో యాత్రికులు వచ్చి మొక్కుబడులు చెల్లిస్తూ ఉంటారు. వీటిని లష్కర్ బోనాలుగా కూడా, కొమురవెల్లి బోనాలుగా కూడా పిలుస్తూ ఉంటారు. ఎక్కువగా యాదవ భక్తులు కూడా ఈ జాతరకి సందర్శించుకునేటటువంటి ఆ సందర్భాన్ని మనం చూసుకోవచ్చు. విశేషమైనటువంటి మొక్కుబడులు కూడా ఉంటాయి. బోనం అంటే అలంకరించిన కొత్త కుండలో నైవేద్యం అనే దాన్ని స్వామివారికి నివేదిస్తారు. ఆ పక్కనే రంగురంగుల ముగ్గులతో అలంకరించినటువంటి ప్రదేశంలో బోనాన్ని దించి స్వామివారికి కీర్తిస్తా ఉంటారు. ఆ నైవేద్యాన్ని స్వామికి సమర్పిస్తా ఉంటారు. ఒక డమరుకం జగ్గు వాయిస్తూ జానపద శైలిలో దాని సాంప్రదాయబద్ధమైనటువంటి పాటలు పాడుతూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించే వారిని ఒగ్గు పూజారులు అని కూడా పిలుస్తా ఉంటారు.
వీరు పసుపు పచ్చని అంగిలు ధరించి చేతిలో ముగ్గు పలక, డమరుకం, జగ్గు జాతర ప్రాంగణంలో కనువిందు చేస్తా ఉంటారు. జాతర చివరలో తామదహనం, హోలీ పండుగకు ముందు ఇక్కడ పెద్దపట్నం అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. వందల సంఖ్యలో ఒగ్గు పూజారులు స్వామిని ఆవాహన చేసి సామూహికంగా జగ్గులు వాయిస్తా ఉంటారు. దేవుణ్ణి పూజిస్తూ కీర్తిస్తూ ఉంటారు. వీరశైవ బలిజ పూజారులు వీరభద్రుని భద్రకాళిని పూజించి సాంప్రదాయబద్ధమైన పూజలు జరిపి రాత్రి వేళ చతురస్ర ఆకారంలో ఏర్పరిచినటువంటి స్థలంలో టన్నుల కొద్దీ ఆ కర్రలను పేర్చి మంత్రబద్ధంగా అగ్ని ప్రతిష్ఠ చేస్తారు. తెల్లవారి జాములో ఆర్ది కిలలని చంద్రముఖులుగా మండుతాయి. వాటిని విశాలంగా నేర్పి కనకన మండే నిప్పుల మధ్యలో నుండి మూడు సార్లు స్వామివారి ఉత్సవ విగ్రహాలతో దాటి వెళ్తా ఉంటారు. వందల సంఖ్యలో భక్తులు కూడా దాటుతారు. దీనిని అగ్నిగుండాలు అని కూడా పిలుస్తూ ఉంటారు. మల్లికార్జున స్వామి ఆలయ ప్రాంగణంలో శ్రీ రేణుకా చాలా ఉపాలయంలో ఉన్నది. శ్రీ రేణుకా ఛాయ వీరశైవ మతస్థులైనటువంటి ప్రచీరకులు. గ్రామ దేవత కొండపోచమ్మ ఆలయం ఉంది. సో ఈవిడ ఆ మల్లికార్జున స్వామి అక్కగా చెప్తా ఉంటారు. స్వామిని జాతర సమయంలో దర్శించి ఆదివారం బోనాలు సమర్పిస్తా ఉంటారు భక్తులు. కొండపోచమ్మ ఆలయానికి చేరుకొని ఈ తల్లిని చలిచి మంగళవారం నాడు బోనాలు సమర్పిస్తా ఉంటారు. ఈ ఆలయం చిన్నదైనా అమ్మవారు తనని నమ్మిన వారిని చల్లగా కాచే అతి శక్తి స్వరూపిణి అమ్మవారు. కొమురవెల్లి మల్లన్న ఆలయ ప్రాంగణంలో ఉన్న చాలా మంది మహిమల గల చెట్టు అని గంగరేని చెట్టును కూడా పూజిస్తా ఉంటారు, ముడుపులు కడతా ఉంటారు, కోరిన కోరికలు తీర్చుస్తారని చెప్పి భక్తుల నమ్మకం. కోడెల స్తంభం, చుక్కల పర్వతం, అదేవిధంగా సుతిమానుగుండు అక్కడ చూడ చక్కగా ప్రదేశాలు కొమురవెల్లిలో మనం చూడొచ్చు. కొమురవెల్లిలో మరో విశిష్టత బండారు అనగా పసుపు. అక్కడికి వచ్చినటువంటి భక్తులు శివసత్తులు నెత్తి మీద చల్లుకొని ఆ బోనాలు చెల్లిస్తా ఉంటారు స్వామికి. ఆఖరి వారం మరియు మొదటి వారం అగ్నిగుండాల సందర్భంలో అక్కడికి వచ్చిన భక్తులు శివసత్తులు అదేవిధంగా నెత్తిన బండారు చల్లుకుంటూ ఆలయ ప్రాంగణం మొత్తం ఆ బండారుమయమైపోతుంది. అయితే ఇక్కడ కొమురవెల్లి మల్లన్నకు బండారి మల్లన్నగా అని పేరు, కోరమీసాల మల్లన్న అని పేరు భక్తులు పిలుచుకుంటా ఉంటారు.
రారాజు మల్లన్న, రాతిగిర్ల మల్లన్న, ఏది స్వామి ఇక్కడ బండి అయితే రారాజు మల్లన్న, రాతిగిర్ల మల్లన్న ఇంతింత గుడి కాదు, ఈశ్వరుని గుడి కాదు, కంచు కొప్పెర కాదు, కదిలించవశము కాదు. ఆయన కన్ను తెరిస్తేనే ఈ బండి కదులుతుంది. గట్ల మన రథం అనేదేమో వైశసత్రం కాడ ఉన్నది, లోకులు మనం గుంజితే కదిలేది, అది గుట్ట చుట్టూ తిరిగి మళ్ళీ అక్కడికే పోతుంది అనమాట. కళ్యాణం నాడు తిరుగుతుంది అది.
అది
ఇక్కడ మనం ప్రధానంగా చూసుకోవచ్చు, కొమురవెల్లి ఆలయం దగ్గర చాలా మంది రావడం జరుగుతుంది. కానీ రథ చక్రం అంటే దాని గురించి తెలియలేనటువంటి భక్తులు కూడా ఉంటారు.
గట్ల గట్ల రథం
సో దీని యొక్క ప్రత్యేకత ఏంటో ఒకసారి వారి మాటల్లోనే అడిగి తెలుసు. అసలు దీని చరిత్ర ఏంటి, అసలు యొక్క ఉన్నటువంటి ఆ రాతిగిరల ఆ రథం మనం ఇక్కడ చూస్తా ఉన్నాము. సో చాలా మటుకు ప్రజలకి తెలియలేనటువంటి పరిస్థితి. దీని గురించి మీరు ఇంకా క్లారిటీగా క్లుప్తంగా ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఇక ఏం చెప్పినా ఇప్పుడు నాకు ఎరుకున్నంత వరకు అయితే స్వామి ఆ రథ ఇప్పుడు ఆ గుట్టకెళ్ళి వచ్చిండు. ఆ గుట్టకెళ్ళి వచ్చి వచ్చిండు, ఆడు పాదాలు మోపిండు. ఈ కొడల సమ్మ కాడ పాదాలు మోపి ఇడికి రథం తీసుకొని వచ్చిండు. ఈ రథం తీసుకొచ్చి ఇక్కడ పెట్టిండు. పెట్టి ఇంట్లో అడుగు గుళ్ళో అడుగు పెట్టి వెలిసిండు. కొలువై తీరిండు అన్నట్టు. అప్పట్లో ఇప్పటి దగ్గర దగ్గర దాదాపు దగ్గర దగ్గర ఐదు వందల సంవత్సరాలు దాటిపోయింది.
చాలా బాగుంటుంది స్వామి. మేము ప్రతిసారి వస్తాం ఇక్కడికి. మేమే ఇక్కడ ఎంతో మంది భక్తులు వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. ఈ కొమురవెల్లి మల్లన్న అనే దేవుడు చాలా గొప్ప దేవుడు. ఇక్కడికి ఎంతో మంది భక్తులు వస్తూ ఉంటారు, వాళ్ళ కోరికలు కూడా తీరుస్తూ ఉంటాడు మల్లన్న స్వామి. ఇక్కడ ఆ, పూజా కార్యక్రమం కానీ దర్శనం కానీ చాలా మంచిగా ఉంటాయి, పద్ధతిలో ఉంటాయి.
సో ప్రతి సంవత్సరం ఇక్కడికి రావడం జరుగుతూ ఉంటుంది.
అవును స్వామి, ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తూ ఉంటాం.
చెప్పండి స్వామి, ఎట్లా అనిపిస్తుంది? సో మీరు మాల దీక్ష తీసుకొని ఇక్కడికి ఆ దర్శన కార్యక్రమాల కోసం రావడం జరిగింది, ఎట్లా అనిపిస్తుంది?
గత పది సంవత్సరాల నుండి మేము మాలేసుకుంటున్నాం. అప్పటి నుండి ఇక్కడికి రావడం జరుగుతుంది. మేము నమ్మిన దేవుడు కొమురవెల్లి మల్లన్న. ఇక్కడికి వచ్చినప్పుడు మేము మొక్కిన నమ్మకం ఖచ్చితంగా జరుగుతుంది. మేము ఎప్పుడు ఇక్కడికి రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ కార్యక్రమాలు కానీ ఏవైనా చాలా సంతోషంగా జరుగుతుంటాయి. మా ఇంటి దేవుడు కొమురవెల్లి మల్లన్న.
చెప్పండి స్వామి, ఎట్లా ఉంది, ఎట్లా అనిపిస్తుంది? సో దర్శన కార్యక్రమం ఎట్లా జరిగినాయి? సో మీరు మాల దీక్ష తీసుకొని కూడా ఇక్కడికి రావడం జరిగింది మొక్కడానికి, ఎట్లా అనిపిస్తుంది?
బాగానే ఉంది స్వామి. మేము ఇంతకుముందు ఫైవ్ ఐదు సంవత్సరాల నుంచి వస్తున్నాం. వచ్చినప్పుడల్లా దర్శనం చేసుకొని పోతాం. బాగా కోరిన కోరికలన్నీ తీరుస్తూ ఉంటాడు స్వామి.
ఇక్కడ చూడొచ్చు, సో ఎంతో మంది ఇక్కడికి భక్తులు రావడం జరుగుతుంది. సో ఆలయ సిబ్బంది, ఆలయ ఈఓ గారు కూడా అన్ని వసతులను ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో ఏ విధమైనటువంటి ఇబ్బందులు కలగకుండా కూడా ఇక్కడికి వచ్చేటటువంటి భక్తులకు కూడా అన్ని సౌకర్యాలు అందిస్తా ఉన్నారు. సో మన పాటు మనతో పాటు ఇంకొంతమంది భక్తులు కూడా ఇక్కడ ఉన్నారు. సో వారి మాటలు కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ గంగరేణి చెట్టుకి ఇక్కడ భక్తులు రావడం జరుగుతుంది. ముందుగా ఆ భగవంతుడు మల్లికార్జున స్వామి దర్శనం చేసుకునే ముందుకే ఇక్కడికి వస్తారు. సో అసలు ఈ గంగరేణి చెట్టు యొక్క ప్రత్యేకత ఏంటి అసలు?
చెట్టు ప్రత్యేకత దర్శనం ముందే చెట్టు దర్శించుకొని ముడుపులు కానీ పట్నాలు కానీ మళ్ళీ కొబ్బరికాయ కొట్టి దర్శనం చేసుకొని లోపలికి పోవాలి.
అంటే ఇక్కడికి భక్తులు మెయిన్ గా ఇక్కడ ముడుపులు ఎందుకు కడతారు, అసలు ప్రత్యేకత?
పిల్లల సంతానం గురించి, మళ్ళీ వస్తే ఇల్లు గురించి, ఏదైనా వాళ్ళ సమస్యల గురించి భక్తులు కట్టుకునే ముడుపులు.
సో ఎట్లా వస్తున్నారు భక్తులు? ఇప్పుడు హాలిడేస్ కదా, సో ఎట్లా భక్తులు ఎంత సంఖ్యలో వస్తున్నారు? పిల్లలు కానీ ఇప్పుడు స్కూల్
హాలిడేస్ హాలిడేస్ కాబట్టి బాగానే వస్తున్నారు.
ఒక ఆచారం తక్కువ ఉంటారు, ప్రతిరోజు బాగానే ఉంటారు.
పదిహేడు సంవత్సరాలు మేము రావట్టి మాకు మంచిగా అనిపిస్తుంది. మేము తాప తాపకు వస్తున్నాము. ఇక మా మన్మడు పదిహేను పదిహేడు సంవత్సరాలు
పదిహేడు సంవత్సరాల నుంచి వస్తాం. ఎట్లా అనిపిస్తుంది మరి? కోరిన కోరికలు మల్లన్న స్వామి తీరుస్తుందా లేదా?
మంచిగా అనిపిస్తుంది.
ఓకే. సో పిల్లలకు కూడా హాలిడేస్ ఉన్నాయి. సో ఫ్యామిలీ టోటల్ గా రావడం జరిగింది.
ఇప్పుడు వచ్చినాం, అందరు ఫ్యామిలీ దిగాలని నిలబడ్డాం.
సో ఇక్కడ ఆలయంలో వసతులు ఏ విధంగా అందిస్తున్నారు ఆలయ సిబ్బంది వాళ్ళు?
డిస్కనెక్టెడ్.
ఎట్లా ఉంది ఫెసిలిటీస్?
మంచిగా
సో చెప్పండి అన్న, ఎట్లా ఉంది? ఆ ప్రతి సంవత్సరం ఇక్కడ రావడం జరుగుతుంది అంటాను. కొమురవెల్లి ఆలయం యొక్క విశిష్టత మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
మాకు మంచిగా అనిపించి ప్రతి సంవత్సరం వస్తున్నాము. ఇక స్కూల్ హాలిడేస్ ఉన్నాయని చెప్పి ఇప్పుడు మళ్ళీ అందరూ మా ఫ్యామిలీ తోటి వచ్చాము. మంచిగా అనిపిస్తుంది గుడి అయితే మంచిగా అనిపిస్తుంది.
సో ఇక్కడ వసతులు ఏ విధంగా అందిస్తున్నారు ఆలయ సిఇఓ గారు కానీ?
బాగున్నాయి, అన్ని బాగున్నాయి, మంచిగా ఉన్నాయి, మంచిగా అట్లా.
మంచిగా అనిపిస్తూనే వస్తున్నాం అట్లా.
సో ఇక్కడ మనం చూసుకోవచ్చు, కోరిన కోరికలు తీర్చే భగవంతుడిగా ఇక్కడికి ఆ భక్తులు తండోపతండాలుగా రావడం జరుగుతుంది. సో ప్రతి నిత్యం మనం ప్రతి ఏడు కూడా ఇదే విధంగా మేము నిత్యం ఇక్కడికి వచ్చి దర్శన కార్యక్రమాలు చేసుకుంటామన్నా. సో మనతో పాటు ఆ పెద్ద మనిషి ఉన్నాడు. సో ఆ తన మాటలు కూడా అడిగి తెలుస్తుంది ఈ యొక్క ఆలయం యొక్క విశిష్టత ఏ విధంగా ఉంటుందో. చెప్పండి సార్, ఎట్లా అనిపిస్తుంది ఈ ఆలయంలో?
పదహారు సంవత్సరాలు రాబట్టి మా బాబు పుట్టిన పదహారు సంవత్సరాలు పుట్టినప్పటి సంది ఇక్కడ కొమురవెల్లికి వస్తున్నాము. ప్రతి ఇయర్ ఫిబ్రవరి ఎయిత్కు ఇక్కడనే ఉంటాము. మొన్న టెన్త్ ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి గుండు కొట్టించుకోవడానికి రాని మళ్ళీ ఇప్పుడు వచ్చి సమ్మాలరా గుండు కొట్టించుకోవడానికి వచ్చినాము. అది మర్యాల గ్రామం, బొమ్మలార మండల్. ఇది ఎన్ని ఇయర్ పదహారు సంవత్సరాలు కొలే మాకు మంచిగా అనిపిస్తుంది. వస్తున్నాం, ఇప్పుడు బాబు తీసుకొని వచ్చినాం.
ఎట్లా ఎట్లా ఇప్పుడు ఇక్కడ కోరిన కోరికలు తీర్చే
వసతులు అన్నీ ఓకే, రూమ్లు అన్ని, వాటర్ సప్లై అన్నీ బాగుంటాయి, మంచిగా అనిపిస్తుంది.
సో పదిహేను సో ఇక్కడ జాతర కార్యక్రమాలు కూడా కొనసాగుతుంటాయి ప్రతి సంవత్సరం కానీ.
ఫిబ్రవరిలో జరిగేది జాతర, అప్పుడే వస్తాం మేము. కాకపోతే మాకు ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి అప్పుడు వచ్చిపోయినాం. కాకపోతే మా వానికి గుండు కొట్టిల్లు కాబట్టి ఇప్పుడు వచ్చి మళ్ళీ అదే మొక్కు తీసుకోవడానికి.
దేవునికి ఇక్కడ మొక్కుబడి అంటే మెయిన్ అయితే బ- పెద్ద పట్ పట్నాలు ఇస్తారు మెయిన్. మళ్ళా తలనీలాలకు ఇక్కడ మెయిన్ ఆ దేవునికి అదే ఇది. ఇక ప- అభిషేకాలు, పట్నాలు, ఆ కళ్యాణము దేవునికి రోజు నిత్య పూజలు కంపల్సరీ. పొద్దున ఆరు గంటల నుంచి సాయం మధ్యాహ్నం రెండున్నర పన్నెండున్నర ఒంటి గంట దాకా పూజలు నడుస్తుంటాయి. మళ్ళీ రెండు గంటల నుంచి రాత్రి ఎనిమిదిన్నర దాకా రొటీన్ నడుస్తుంటే పూజలు నడుస్తుంటాయి.
పొద్దున ఎన్ని గంటలకి ఇక్కడ ఆరాధన స్టార్ట్ అవుతుంటది? ఎన్ని గంటల వరకు ఆలయ దర్శన కార్యక్రమాలు, అదే విధంగా ఆలయం క్లోజింగ్ టైమ్స్ ఎట్లా ఉంటుంటాయి?
పొద్దున సా- పొద్దున ఐదున్నరకు స్కూ ఉమ్, ఏది పొద్దున ఐదున్నరకు సుప్రభాతం నుంచి మొదలుపెట్టి ఆరు గంటల వరకు వాళ్ళు పూజలు చేస్తారు. ఆరు ఆరున్నర వరకు. ఆరు గంటల నుంచి లోపలికి లోనుకు పోయేందుకు ఆస్కారము. ఆ ఆరు నుంచి రా పన్నెండున్నర ఒంటి గంట మా- దాకా ఉమ్, పోడు ఉంటది దర్శనము. తర్వాత పన్నెండున్నర ఒంటి గంట నుంచి మూడు గంటల వరకు లంచ్ టైము బంద్ ఉంటది. మళ్ళీ మూడింటి నుంచి రాత్రి ఎనిమిదిన్నర వరకు కుల్లా, ఎనిమిదిన్నర బంద్ అయితే మళ్ళీ తెల్లారి.